జగిత్యాల రూరల్ మండలం జాబితాపూర్ జిల్లా పరిషత్ పాఠశాలను బుధవారం జిల్లా పంచాయతీ అధికారి రఘువన్ స్పందించి పదవ తరగతి విద్యార్థులకు బయోలాజికల్ సైన్స్ గణితం బోధించారు. విద్యార్థులకు పలు అనుమానాలను ఈ సందర్భంగా ఆయన నివృత్తి చేశారు.
Adjacent side minus opposite side, opposite side minus adjacent side, అంతే కదా? సో
మైనసా?
అంటే ఇప్పుడు ఉన్నాయా లేకుండా లేవా? ఇప్పుడు ఈ టెన్త్ క్లాస్లో ఉన్నాయా సిలబస్లో ఇవన్నీ?
అయిపోయింది మొన్ననే.
ఇప్పుడు యాంగిల్స్ ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి అవన్నీ చెప్పారా?
చెప్పాను.
Sine B, sine thirty, sine forty five, sine zero, tan. ఇది మనము ఈ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ తీసుకుంటాము. కానీ సైన్ టీటా కాస్ టీటాలో sine theta by cos theta తీసుకో ట్యాన్ టీటా. ఇది చెప్ ఇదే తెలియదు అవి వన్ బై ట్యాన్ టీటా. ఇది ఇవి మీరు చదువుకో, ఇవన్నీ ఉన్నాయి కదా ఇవన్నీ మనకి.
అంటే right angle right angle triangle.
ఆహా, ఓకే ఓకే. ఇది చాలా ఈజీ మనకు ట్రిగ్నామెట్రీ.
ఇవాళ ముగ్గురు టాపర్స్ మీటింగ్ పోయారు, ముగ్గురు టీచర్లు. సో ఉన్నారు ఐదుగురము, ఇక మేమే.
ఓకే, సో మళ్ళీ సార్ టెన్త్ క్లాస్ హండ్రెడ్ percent రావాలి కదా. సో హండ్రెడ్ పర్సెంట్ రావాలంటే ఇవన్నీ బేసిక్స్ వాళ్ళకి
అదే చెప్పండి, మంచిగా చెప్పండి, మంచిగా చెప్పండి.
ఆ.
నేను
ఎవరైనా ఒకరు చెప్పండి. స్కూల్లో ఈ మన లీడర్ ఎవరు ఇక్కడ? క్లాస్కి ఎవరు ఉన్నారు? ఎవరు ఇంకా? ఉమ్. ఉమ్.
In presence of chlorophyll light.
um. ఉమ్. ఉమ్. ఏం ఫార్మ్ అవుతుంది? అవి రెండు కలుపుకొని తర్వాత నువ్వు ఏమన్నా క్లోరోఫిల్ సన్లైట్ ఉంటుంది కదా, ఆ సూర్యరశ్మి తీసుకొని దాన్ని ఏం చేస్తుంది? మన ఆహార పదార్థం తయారు చేస్తుంది. ఎవరు? ఈ లీవ్స్, ఆకులు. ఏం ఆహారం తయారవుతుంది?
ఏమంటారు?
గ్లూకోజ్. గ్లూకోజ్ ఫార్ములా ఇప్పుడు
గ్లూకోజ్ ఫార్ములా చెప్పండి, తెలిసిన వాళ్ళు చెప్పండి.
సిఓ టూ ఇది కరెక్టేనా?